Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 1:4, 5, 6. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనముకు నడుపును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యము మనం చదివినట్లయితే మనకి క్లియర్గా చెప్తున్నది ఏంటనంటే, గాలి చెదరగొట్టు పొట్టు వలె దుష్టులు వెళ్ళిపోతారని సెలవిస్తుంది. ఎక్కడైతే నీతిమంతులు ఉంటారో అక్కడ దుష్టులు నిలవరు అని సెలవిస్తుంది. ఇంకొకటి ఏంటంటే, నీతిమంతుల మార్గము యెహోవాకి తెలియను అని సెలవిస్తుంది. మరి ఈరోజు మనము నీతిమంతులతో నుంచున్నామా, దుష్టులతో నుంచున్నామా ఆలోచించుకుందాం. ఎందుకనంటే దుష్టుల మధ్యలో మనం ఉన్నట్లయితే ఆ దుష్టుల మధ్యలో నుంచి మనము దూరం అయిపోతాము. నీతిమంతులు అంటే ఒకరు మంచోళ్ళు లేదు వాళ్ళు చెడ్డోళ్ళు అని మనందరికీ తెలుస్తుంటుంది. మనము వాళ్ళతో స్నేహం చేస్తూ ఉంటాం కాబట్టి, లేకపోతే మాట్లాడుతూ ఉంటాం కాబట్టి, ఒకవేళ నీకు వాళ్ళు మంచోళ్ళు కాదు అని అనిపిస్తే వారికి మనం దూరంగా ఉందాం. ఎందుకనంటే దుష్టులు గాలి వచ్చినప్పుడు ఏ విధంగా అయితే పొట్టు ఎగిరిపోతూ ఉంటుందో, మరి వాళ్ళు కూడా మన దగ్గర నుంచి ఆ విధంగా వెళ్ళిపోతారు. మనకి సహాయం చేయాలన్నప్పుడు, ఏమన్నా కావాలన్నప్పుడు కూడా నీతిమంతులే మనకి తోడుంటారు. ఎవరైతే దుష్ట ఆలోచన కలిగి ఉంటారో వారు మనకి తోడుండరు. మరి నీతిమంతుల మార్గము అంట దేవునికి తెలుసంట. మరి నీతిమంతుల మార్గం దేవునికి తెలిసినట్లయితే మనము కూడా నీతిమంతులుగా ఉందాము. మనము దేవుని మార్గంలో నడుద్దాము. దుష్టుల మార్గము నాశనానికి నడిపిస్తుందంట. ఎప్పుడైనా మన లోపల చెడు ఆలోచన లేకపోతే చెడు తలంపు ఇతరుల మీద పెట్టుకొని మనం వారికి అది చేయాలనుకుంటే అది ఏమవుతుందని అంటే వాళ్ళని మనము ఎక్కడికి నడిపిస్తున్నామనంటే చెడు మార్గంలోనికి నడిపిస్తున్నట్లు మనము కూడా ఏదో ఒక రోజు ఆ మార్గంలో నడుస్తాము. కాబట్టి అలాంటి ఆలోచనలు లేకుండా నీతిమంతులు ఏ విధంగా ఉంటారో, నీతిమంతులు ఏ విధంగా జీవిస్తారో మనము కూడా అదే విధంగా జీవిద్దాం. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.